నెల్లూరు నగరంలో పలు పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల సాధారణ తనిఖీలు చేపట్టారు. ఇవాళ సాయంత్రం ట్రాఫిక్ నార్త్ మరియు సౌత్ పోలీస్ స్టేషన్లో సందర్శించిన ఆమె స్టేషన్ల పనితీరును స్వయంగా పరిశీలించారు. వివిధ కేసుల వివరాలను అడిగి తెలుసుకోవడంతో పాటు పెండింగ్ ఫైళ్లను తనిఖీ చేశారు. నగరంలో పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యలు, సిబ్బంది పనితీరుపై అధికారులతో చర్చించిన ఎస్పీ విధుల్లో నిర్లక్ష్యం వహించకుండా ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆదేశించారు.
మూడు లక్షల సామాన్.
అదే అదే twenty twenty case, twenty eighteen case. Collected amount రాస్తున్నారు. ఎంత అమౌంట్ ఇంపోజ్ అయింది కూడా ఉండాలి కదా. ఇప్పుడు ఈయనది ఉంది కదా, వీళ్ళది ఎట్లా ఉందో ఆ రకంగా మీరు కూడా రాయించాలి.
రమణ గారి ఆజ్ఞా ప్రకారం.
గుడ్ ఈవినింగ్.
Quitting.
అంట.
బ్లాక్ స్పాట్స్ అయితే బీవీ నగర్ ఏరియా ఉంది మేడం.
ఫేటల్ యాక్సిడెంట్స్ ఎక్కువ ఇయర్లో ఎక్కడైనా?
నార్త్లో ప్రశాంతి నగరం
ప్రశాంతి ఎన్నైనా ఎన్నైనా
నగర్ N H sixteen year four year.
మీరు పెట్టుకొని డేటా ఇప్పుడు మనం ఎంత మ్యాథ్స్ చేసుకొని అనలైజ్ చేస్తున్నాం కదా, మరి వీళ్ళకి కూడా తెలియాలి కదా మనం ఏం చేస్తున్నాము. ఈరోజు ట్రౌ south traffic police station inspection కానీ ఇక్కడ రావడం జరిగింది. ఆ, అన్ని రికార్డ్స్ మెయింటెనెన్స్ అండ్ ఎలా కేసెస్ డిస్పోజ్ జరుగుతున్నాయి, ఎలా కేసెస్ కోర్టులో ఎలా నడుస్తుంది, పెండింగ్ పెండింగ్ ట్రయల్ ఉన్న కేసెస్ ఇవన్నీ కూడా చూడటం జరిగింది. అండ్ మెయిన్గా రోడ్ సేఫ్టీ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎట్లా జరుగుతున్నాయి, వాటిని ఎలా డిజైన్ చేయాలనేది, హెల్మెట్ వేరింగ్ అనేది కంపల్సరీ చేయాలనేది, అండ్ అలానే డ్రంక్ డ్రైవింగ్ మీద మనం ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నాం అనేది చూ అదంతా ఇన్స్పెక్షన్లో కవర్ చేయడం జరిగింది. ఆ, నెల్లూరులో టౌన్లో ఉన్న మేజర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ అన్నిట్లోనూ మనం ఆ, కొంచెం రోడ్ సేఫ్టీ మీద ఎక్కువ అవగాహన పెంచాల్సిన అవసరం కనిపిస్తుంది. మైనర్స్కి బండ్లు, వెహికల్స్ ఇవ్వటము, దీని మూలంగా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. Then drunk driving మూలంగా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అండ్ మెయిన్గా ఫేటల్ యాక్సిడెంట్స్ అనేవి హెల్మెట్ వేసుకోకుండా ఉండటం మూలంగా జరుగుతున్నాయి. అండ్ మనం అబ్జర్వ్ చేసిన టైం ప్రకారం the six to nine P M మధ్య కొంచెం ఫెటాలిటీస్ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. సో వీటన్నిటి మీద మేము ఒక ప్రణాళిక పరంగా ముందుకు వెళ్తాము. అది ఆఫీసర్స్తో కూడా డిస్కస్ చేయడం జరిగింది. అలానే మెన్ వెల్ఫేర్ గురించి కూడా కనుక్కోవటం జరిగింది. ఆ, మనం యాజ్ నెక్స్ట్ ఇయర్కి ఏ రకంగా ముందుకు వెళ్ళాలనేది డిస్కస్ చేయడం జరిగింది.